లోపలికి వెళ్ళి చూస్తే మాధురి మీద పౌలు ఉన్నాడు, వాళ్ళ బావ ఎంజాయ్ చేస్తున్నారు బెడ్ మీద. వీళ్ళ నా ఈయన ఒక్కసారిగా రంగప్ప తట్టుకోలేక సీరియస్గా అరిస్తే అదే బట్టలతో అదే డ్రెస్తో అట్లే లేచి వస్తారు వీడి మీదకి, ఎవరి మీదకి, పెద్ద ఆయన మీదకి వచ్చి ఏంట్రా అరుస్తున్నావు అని చెప్పేసి పౌలు ఒక్కసారిగా చేతికి కొడితే ఆ చెయ్యి దెబ్బ పడగానే వెళ్ళి గోడకు పడతాడు. గోడకు పడగానే స్పాట్లో చనిపోతాడు పెద్ద ఆయన. ఈమె ఈమె వాళ్ళ భార్య పరిగెత్తుకుంటూ వచ్చి ఏమండి అని అరుస్తూ ఉంటే ఆమె వాళ్ళ వాళ్ళ అమ్మను కూడా తోస్తారు ఆయన మీదకి. ఆమె ఆయన కింద పడి అయినా సరే ఆమె కింద పడి ఆయన ఏమండి ఏమండి అని అరుస్తూ ఉంటే ఆ టెన్షన్కి ఆమెకి పక్షవాతం వచ్చేస్తుంది. కాళ్ళు చేతులు నోరు పడిపోతుంది మాట్లాడలేకుండా. ఇప్పుడు ఏం చేయాలని చెప్పేసి మాధురి పౌలు ఇద్దరు ప్లాన్ చేస్తారు. ప్లాన్ చేయగానే ఏం ఇంకా బయటకు అటు ఇటు చూసి ఎవరు చూడలేదు కదా అని చెప్పేసి వెనకనే అర్జున్కి ఫోన్ చేస్తారు. అర్జున్కి ఏమని ఫోన్ చేస్తారంటే, అర్జున్ ఇలాగ మీ నాన్నకి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది, కిందకు పడిపోయాడు, బ్లడ్ గారిపోయింది బాగా, మీ అమ్మకు కూడా అది చూసేసి కాళ్ళు చేతులు పడిపోయింది అనేసరికి అర్జున్ తిరిగి వచ్చేస్తాడు. ఊర్లో వాళ్ళందరూ వచ్చేస్తారు. కట్ చేస్తే అది ఆ కార్యక్రమం అంతా అయిపోతుంది. ఏదో జరిగిందని అర్జున్కి మాత్రమే డౌట్, కానీ అవన్నీ మేనేజ్ చేశారు ఇద్దరు, మాధురి పౌలు మేనేజ్ చేసేసి బాగా చూసేశారు. అంత అయిపోయింది. అంత ఇంక వాళ్ళ వాళ్ళ నాన్నని ఖననం చేసేసారు. ఇంకా వీళ్ళమ్మ ఇలాగుంది హాస్పిటల్లో చూపిస్తున్నారు. నెక్స్ట్ డే నెక్స్ట్ ఒక వన్ వీక్ తర్వాత అర్జున్కి మాత్రం ఇద్దరి మీద డౌట్ ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో బాగా ఇలా జరుగుతున్న సిచ్యువేషన్లో ఒక వాడికి ఏదో కొడుతుంది అర్జున్కి, మా మా నాన్నని ఖచ్చితంగా వీళ్ళే చంపారు చంపారు చంపారు. కానీ ప్రేమించిన అమ్మాయి కదా, ఎక్కడో చిన్న నమ్మకం, అలా జరిగి ఉండదులే అలా జరిగి ఉండదులే అని. అయితే ఇదంతా సిచ్యువేషన్ అంతా జరుగుతూ ఉంటే వాళ్ళ అమ్మని సిస్టర్ దగ్గర వదిలేస్తాడు. అక్కడ నాటు వైద్యం బాగుంది అది ఇది అంటే సరే సరే అని చెప్పేసి సిస్టర్ దగ్గరికి తీసుకెళ్తాడు. సిస్టర్ దగ్గరికి తీసుకెళ్తే అమ్మ వాళ్ళ అమ్మకి ఒక వన్ ఒక త్రీ మంత్స్ ఇక్కడే ఉండే బాబు అని చెప్తే సరే అని చెప్పేసి వాళ్ళ అమ్మని వదిలేసి వస్తాడు. వాళ్ళ అమ్మకి మాట్లాడటం రాదు, చేతులు కాళ్ళు పడిపోయాయి, ఏం చెప్పాలో తెలియదు. ఇప్పుడు ఈ గ్యాప్లోన మాధురి పౌలుకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే, బావా నేను మన మీద ఈ వాళ్ళ అమ్మకి మొత్తం పర్ఫెక్ట్గా అంత సెట్ అయిపోయింది అనుకో, మన ఇద్దరం దొరికిపోతాము, ఏం చేయాలి అంటే అయితే వాడిని చంపేద్దామని చెప్పేసి ప్లాన్ చేస్తారు. ఎవరిని? అర్జున్ని చంపదామని, అంటే మొగుడినే చంపాలని ప్లాన్ చేస్తారు. ఇలాంటి సిచ్యువేషన్లో అర్జున్ ఒక్కటే ఇంట్లో ఉన్నాడు కదా. ఇప్పుడు ఆ అమ్మాయి యాక్టివిటీస్ అన్నీ గమన గమనిస్తుంటే అర్జున్కి డౌట్ వస్తుంది, ఇది ఏదో ప్లాన్ చేస్తుంది, ఇది ఏదో చేస్తుందా అని చెప్పేసి డౌట్ వచ్చి ఇప్పుడు ఏం చేయాలో తెలియక ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచిస్తూ ఉంటే అర్జున్కి ఒక డౌట్ వస్తుంది. ఒక డౌట్ వచ్చి సరే ఏమన్నా కానీ అని చెప్పేసి తన ఫోన్ తీసుకొని అర్జున్కి ఫార్వర్డింగ్ కాల్ వచ్చేలాగా తన ఫోన్లో నెంబర్ ఫీడ్ చేస్తాడు. ఫార్వర్డింగ్ కాల్ అంటే తనకి ఏ కాల్ వచ్చినా సరే అర్జున్కి తెలాలి, తను వినేలాగా ఒక ఫార్వర్డింగ్ పెట్టేస్తాడు ఫోన్కి. పెట్టేసి ఒక సాయంత్రం నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్తాడు. నైట్ పెట్టేసి నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్కి వెళ్ళగానే అమ్మాయి రూమ్లో ఉంటుంది. మనోడు ఉండి ఆఫీస్కి వెళ్ళేసి ఆ అమ్మాయికి ఫోన్ చేస్తాడు. ఎవరికి? మాధురికి. మాధురికి ఫోన్ చేసేసి, మా బేబీ నేను ఈరోజు రావట్లేదు ఇంటికి, క్యాంప్కి వెళ్తున్నానని చెప్పేసి అబద్ధం చెప్తాడు. ఏం మాట్లాడితే ఇది ఏం జరుగుతుందని చెప్పేసి. అదేంటి బేబీ నీకోసం నేను వెయిట్ చే నీకోసం నేను ఒక్కదాన్ని ఎలా ఉండగలను ఇంట్లో, నువ్వు లేకుండా నేను ఎలా ఉండగలను అని చెప్పేసి అమ్మాయి బాగా యాక్టింగ్ చేసేస్తుంది. చేసేస్తే అది కాదు బేబీ, వీడికి అర్థం కాదు, నిజం అనుకుంటాడు హీరోగాడు. అది కాదు బేబీ, నేను కొద్దిగా ఇది ఈ రెండు రోజులు ఒకటి ఓపిక పట్టు, ఇంక నుంచి చెప్పలేదు, నేను వదిలిపెట్టి ఎక్కడికి పోనని చెప్పేసి అమ్మాయి చెప్తే అమ్మాయి సరే ఇంక ఇక నుంచి అలా వెళ్ళకండి, నాకు ఇప్పటికే భయం వేస్తుంది మీరు లేకపోతే అని చెప్పేసి అమ్మాయి అంటే సరే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తారు కూల్ చేసేసి. ఫోన్ పెట్టేయగానే అమ్మాయి ఏం చేస్తుంది, ఫోన్ పెట్టేయగానే ఆ అమ్మాయి కొద్దిగా ఆలోచిస్తూ ఉంటే ఎందుకు వీడు ఇలా చెప్పాడు, కావాలని చెప్పాడా, నా మీద ఏమైనా డౌట్ వచ్చిందని అమ్మాయి ఆలోచిస్తుంటే అప్పుడే పౌల్ అనేవాడు ఫోన్ చేస్తాడు. ఎవరికి? మాధురికి. ఆ ఫోన్ కాల్ హీరో గారికి వస్తుంది, త్రూ కాల్, ఇది ఫార్వర్డింగ్ కాల్. హీరో గారికి వస్తే అప్పుడు హీరో ఆ అమ్మాయి మాధురి ఫోన్ లిఫ్ట్ చేయగానే మనోడు కూడా ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఆ అమ్మాయి ఏం మాట్లాడుతుందో మనోడు వింటాడు పౌల్ గారితో మాట్లాడేది. ఏం పౌల్ గారు ఫోన్ చేసేసి మాధురి అనగానే బావ చెప్పు అంటాడు. చెప్పు అనగానే ఉన్నాడా అంటే లేడు బావ. ఏంటి ఏమైంది మన ప్లాన్ అంటే, ఈరోజు నైట్ ప్లాన్ చేశాను బావ, యాక్చువల్లీ పాలలో విషం కల్పిద్దాం అనుకున్నా, వాళ్ళమ్మ వాళ్ళ నాన్న చనిపోయి వాళ్ళ అమ్మకి అలా అయ్యేసరికి పాయిజన్ తీసుకొని చనిపోయాడు, పాయిజన్ తీసుకొని చనిపోయాడు అన్నట్లు క్రియేట్ చేద్దాం అనుకున్నా, కానీ వాడు ఈరోజు మిస్ అవుతున్నాడు బావ, క్యాంప్ క్యాంప్కి వెళ్తున్నాడంట టూ డేస్ అని చెప్పేసి మాట్లాడుతుంది. అలా ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత వీడు ఒక్కసారిగా షాక్ హీరో గాడికి, వీడు అనుమానమే కరెక్ట్. షాక్ అయిపోయి ఒకసారిగా అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేసినవి ఇవన్నీ ఇంకా పిచ్చెక్కిపోతుంది మనోడికి. అయితే ఏంటంటే ఇప్పుడు మనం చంపింది ఒకవేళ వాడికి తెలిస్తే ఎలాగ, వాళ్ళ వాళ్ళ నాన్న చంపింది మనం చంపి మనం వాళ్ళ నాన్న చంపింది ఏంటో తెలిస్తే ఎలాగని చెప్పేసి పౌలు గారు అంటే, మనం చంపింది తెలియదు తెలియదులే బాబా, మనం ఎంజాయ్ చేసిందే తెలియదు, నువ్వు నేను ఫస్ట్ ప్రేమించుకున్నదే తెలియదు, మనం ఇప్పుడు ఫస్ట్ ప్రేమించుకొని వీడిని చూసి ట్రాప్ చేసింది కూడా వాడికి తెలియదు, ఇంక వాళ్ళ నాన్నని చంపింది ఏం తెలుస్తుంది అని చెప్పేసరికి ఈ అమ్మాయి ఫస్ట్ చూసినప్పుడు వీడికి జాబ్ ఉందని ఎంక్వైరీ చేసి వీడు గవర్నమెంట్ జాబ్ వస్తాడని చెప్పేసి వీడిని ట్రాప్లో పెట్టి డబ్బుల కోసమే వీనితో ఎంజాయ్ చేస్తుందని చెప్పేసి ఇదంతా వీడి డబ్బు కోసమే అనుభవించడానికి వీడిని పెళ్లి చేసుకొని వాళ్ళ బావతో ఉండి వాళ్ళ బావ పాస్టర్ కాబట్టి ఇలాంటి సజెషన్ ఇస్తే వాని పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ అమ్మాయి ఇలాగా మొదలు గేమ్ మొదలుపెట్టి ఉంటుంది. వీడేమనుకుంటాడు, నన్ను జెన్యున్గా లవ్ చేస్తుందని చెప్పేసి ఆ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. కాకపోతే మొత్తం పౌలుగాడు ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో కథ నడుస్తూ ఉంటుంది. వాడు చెప్తాడు, నా దగ్గర ఏముంది, నేను ఆల్రెడీ పెళ్లి చేసుకుని ఉన్నాను, నువ్వు వాడిని పెళ్లి చేసుకో, కానీ మన ఇద్దరం కలుద్దాము. ఈ అమ్మాయి వాడిని ప్రేమించి ఉంటుంది, పౌలు అనేవాడిని. ఇద్దరు వాళ్ళు సెక్సువల్గా ముందే కలిసి ఉంటారు. కానీ వాడి సజెషన్ వల్ల ఈ అమ్మాయి వీడిని ప్రేమించి పెళ్లి చేసుకుంటుంది. ఇలా జరిగిందే తెలియదు బాబా వాడికి, మన లవ్ స్టోరీ గురించి తెలియదు, మనం ఎంజాయ్ చేసింది తెలియదు, వాడు నువ్వు నేను ఫోన్ చేసేటప్పుడు గుర్తుపట్టలేకపోయాడు, వాడికేం తెలుస్తుంది, వాడిని చంపేద్దాము, నువ్వు కంగారు పడొద్దు బాబా, వాడిని చంపేసి ఈ ఇల్లు ఈ ఇల్లు మొత్తం మన పేరు మీద వచ్చేలాగా చేసుకుందాము, నో ప్రాబ్లం బాబా, టెన్షన్ లేదు మనకి అని చెప్పేసి ఫోన్లో మాట్లాడుతుంది. ఒక్కసారిగా హీరో గాడికి అమ్మాయితో మాట్లాడింది ఫ్లాష్ బ్యాక్ మొత్తం అలా షాట్లు పడిపోతాయి. నేను ఇలాంటి అమ్మాయిని ప్రేమించానా, అమ్మాయి నన్ను ట్రాప్ చేసిందని చెప్పేసి మెంటల్ ఎక్కిపోతుంది.
మెంటల్ ఎక్కిపోయి అసలు ఏం చేయాలో తెలియదు. అయితే అప్పుడు ఆ ఫోన్ కాల్ ఫోన్ కాల్లోనే సరే సరే మాధురి నేను వచ్చేస్తున్నాను అని చెప్పేసి పౌలుగాడు నైట్ వచ్చేస్తున్నాను, ఎంజాయ్ చేద్దాము, నాకు నీతో ఎంజాయ్ చేయాలని ఉంది, ఆ రోజు అలా జరిగిపోయింది, మళ్ళీ నాకు నిన్ను ముట్టుకోవాలి, నీతో ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి, సరే బాబు నేను వెయిట్ చేస్తూ ఉంటానంటే, సరే వచ్చేటప్పుడు ఫుల్ బాటిల్ తీసుకొస్తాను, చికెన్ చేసి పెట్టు, ఫుల్ ఎంజాయ్ చేసేద్దామని చెప్తాడు. మందు తాగుతూ ఎంజాయ్ చేద్దామని చెప్తాడు. అనగానే సరే బాబు నేను వెయిట్ చేస్తూ ఉంటానని ఫోన్ పెట్టేస్తుంది. హీరోగాడు అది విని పిచ్చి ఎక్కిపోతుంది, అసలు మెంటల్ ఎక్కిపోతుంది హీరోగాడికి, ఏం చేయాలో అర్థం కాదు, అసలు బ్లాస్ట్ అయిపోతాడు. కొద్దిసేపు అట్లా రిలాక్స్ అయిపో, వాడికి వాడు అర్థం కాడు, ఇంకా అంత డిస్టర్బ్ అయిపోతాడు. డిస్టర్బ్ అయిపోయి కొద్దిగా మనోడు స్ట్రాంగ్ కాబట్టి మళ్ళీ ఇలాంటి ఇలాంటి సమయం ఇలాంటి సమయంలో అసలు నేను డిస్టర్బ్ అవ్వకూడదు, కరెక్ట్ నిర్ణయం తీసుకోవాలి, ఏం చేయాలి ఇప్పుడు, నాకు న్యాయం జరగాలని చెప్పేసి మనోడు ఆలోచిస్తాడు. ఆలోచించి ఆ ఫోన్ కాల్ పెట్టేసినాక ఒక అర్ధ గంటకి ఆ అమ్మాయికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే ఆ అమ్మాయి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. చెప్పండి అంటది. జాగ్రత్త మాధురి, నేను రావడం లేట్ అవుతుంది, నేను రావడం ఒక టూ డేస్ పట్టొచ్చేమో, మళ్ళీ ఒకవేళ నేను టూ డేస్ అవుద్దా వన్ డే అవుద్దా ఈవినింగ్ ఫోన్ చేస్తానని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. అమ్మాయి ఓకే అండి అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. మళ్ళీ ఈవినింగ్ సెవెన్ థర్టీకి పౌల్ గారు ఫోన్ చేస్తాడు. నాకు సెవెన్ థర్టీ ఎయిట్కి ఫో పౌల్ గారు ఫోన్ చేస్తాడు. పౌల్ గారు ఫోన్ చేస్తే ఆ ఫోన్ కాల్ మళ్ళీ మనోడికి వస్తుంది. మనోడు వింటాడు. మనోడు డే మొత్తం స్కెచ్ చేసుకుంటున్నాడు, ఏం చేయాలి ఏం చేయకూడదు, చంపాలా చంపకూడదా లేదా వదిలేద్దామా. ఇంకా మనోడు ఆలోచనలో మనోడు ఉన్నాడు పీక్లోన. సరే ఇప్పుడు చంపితే నా ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుందా, ఇవన్నీ ఉన్నదనమాట ఎవరికి, హీరోగాడికి. ఇలాంటి సిచ్యువేషన్లో పౌల్ గారు ఎయిట్ థర్టీకి అట్లా ఫోన్ చేస్తే అమ్మాయి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. బావ చెప్పు బావ అంటే, వచ్చేస్తున్నాను ఫుల్ బాటిల్ తీసుకున్నా ఇప్పుడు అని చెప్తే, సరే బావ నీకోసం వెయిట్ చేస్తున్నా, చికెన్ కూడా రెడీ అయిపోయిందని చెప్పేసి అంత చెప్పేస్తాడు. చెప్పేసిన తర్వాత మన హీరో వింటాడు కదా మొత్తము, ఈయన ఒక నిర్ణయానికి వస్తాడు. పౌలుగాడు వస్తాడు. వచ్చి ఒక గంట తర్వాత చికెన్ మందు తాగి ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇద్దరు బెడ్ మీద ఉన్నారు. ఓపెన్గా చెప్పాలంటే ఇద్దరు బట్టలు లేకుండా బెడ్ మీద ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో హీరో పదిన్నరకి అట్లా ఫోన్ చేస్తాడు అమ్మాయికి. ఎందుకు అంటే ఫోన్ చేసి ఫోన్ చేస్తే అమ్మాయి అలాగే వాడు పక్కలోనే వాడు చేయి వేసుకొని ఉన్నా సరే అమ్మాయి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బేబీ అంటే, బేబీ ఏం చేస్తున్నావు అంటే, ఏం లేదు బేబీ ఇప్పుడు ఇక్కడే ఉన్నా పడుకొని ఉన్నా, డోర్లు అన్నీ వేసేసుకున్నా, డోర్లు అన్నీ వేసుకున్నావు అంటే డోర్లు అన్నీ వేసేసుకున్నానని చెప్తుంది అమ్మాయి. మొత్తం వాడి పాయింట్ ఆఫ్ వ్యూ వాడికి తెలుసు కాబట్టి అంత క్లియర్గా నార్మల్గా మాట్లాడతాడు. సరే బేబీ నేను రేపు మార్నింగ్ వచ్చా, ఒకవేళ నేను రేపు నైట్ వస్తానేమో ఇంకా రాలేకపోతున్నానని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేస్తే మనోడికి ఏమర్థమవుతుంది, ఇప్పుడు ఇద్దరు బెడ్ మీదే ఉన్నారని చెప్పి ఫిక్స్ అయిపోతాడు. బెడ్ మీదే ఉన్నారని ఫిక్స్ అయిపోయిన తర్వాత ఇంటికి రావడానికి ఫిక్స్ అవుతాడు. మనోడు మనోడు ఒకటి ఫిక్స్ అవుతాడు. ఒకటి ఫిక్స్ అయ్యి ఇంటికి రావడానికి ఫిక్స్ అవుతాడు. ఇంటికి రావడానికి ఫిక్స్ అవుతే వీళ్ళిద్దరు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు బెడ్లోనే, రచ్చ రచ్చ చేస్తారు. ఇద్దరు తాగున్నారు, తినున్నారు బాగా. ఇద్దరు తాగి తిని ఉంటే మనోడు ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి దూరం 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 నుంచే బైక్ ఆపేసి నడుస్తూ వస్తాడు. నడుస్తూ వచ్చి వాళ్ళ కాంపౌండ్లో ఒక పాత కత్తి తీసుకుంటాడు. తీసుకొని ఇప్పుడు ఈయన ఇంట్లో లేడు కాబట్టి వాళ్ళు ఇష్టానుసారం కాబట్టి డోర్ లైట్గా వేసుకున్నారు, బయట కాంపౌండ్ ఇవన్నీ లైట్గా ఉన్నాయి, వాళ్ళకి డిస్టర్బే లేదు, ప్రాబ్లమే లేదు అసలు. వెళ్ళి లోపలికి వెళ్ళి డోర్ని తంతే ఒకసారిగా ఊడిపోతుంది. బెడ్రూమ్లో ఇద్దరు ఒకరి మీద ఒకరు ఉన్నారు. ఇద్దరిని చూస్తూ కత్తి పట్టుకొని నిలబడ్డాడు అర్జున్. అలా చూడగానే మాధురి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది, పౌలు గారు షాక్ అయిపోతారు. అలా నిలబడి ఉన్నారు. ఆ అమ్మాయి చెప్తుంది, చేతిలో కత్తి చూసి భయపడిపోతుంది. అర్జున్ దో నీకు నిజం చెప్తున్నా, నేను మా బావ పెళ్ళి కంటే అంటే భయపడి మొత్తం ఓపెన్గా చెప్పేస్తుంది, నిన్ను ప్రేమించడం కన్నా ముందు బావతో ఉన్నా నేను, అందుకే ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నాము, దీన్ని నువ్వు తప్పుగా అనుకోవద్దు, ఇక్కడితో వదిలేద్దాము, నా నుంచి ఏదైనా నువ్వు బాధపడునంటే నన్ను వదిలేసేయి, నీది లైఫ్ నీది, నా లైఫ్ నాది అని చెప్తుంది భయపడి చేతిలో కత్తిని వచ్చేసి. హీరో గారు కొద్దిగా అలా నవ్వి నిలబడి, ఏం చేసావు నా లైఫ్ని, ఎంతలా ప్రేమించానే నిన్ను అని చెప్పేసి ఫుల్ ఎమోషనల్ అయిపోయి, నిన్ను నమ్మి కదా నేను పెళ్లి చేసుకున్నా, నిన్ను నమ్మి కదా నేను నిన్ను లవ్ చేశా, నువ్వు చెప్పిన మాటలకు కదా నేను నిన్ను నమ్మా, నువ్వు నా పక్కన ఉంటే హ్యాపీగా ఉంటుంది అనుకున్నాను, నీ అమ్మ నువ్వు నా ఇంటికి వస్తేనే నా సంసారం నాశనం అయిపోయింది, మా నాన్న పోయాడు, మా అమ్మకి ఇలా అయిపోయింది, నా లైఫ్ ఇలా అయిపోయింది, ఇప్పుడు నేను ఎవరితో చెప్పుకోవాలి, ఈ బాధ ఎవరు చెప్పుకుంటే పోతుందని చెప్పేసి మనోడు పీక్ అయి మాట్లాడేసిన తర్వాత, అర్జున్ జరిగింది ఏదో జరిగింది, విడిపోదాం అర్జున్, మమ్మల్ని ఇద్దరు వదిలేసాయని చెప్పేసి అమ్మాయి అంటుంది. అమ్మాయి అనగానే పౌలు గారి దగ్గరికి వస్తూ ఉంటాడు. అలా వస్తున్న అర్జున్ ఫస్ట్ నుంచి మేము ప్రేమించుకున్నాము అని చెప్పేసి ఇప్పుడు తప్ప అంటే కాళ్ళు పట్టుకుంటామని చెప్పి మొక్కడానికి వస్తే, అలా వస్తున్న వాడిని ఒకసారి కత్తి తీసుకొని నరికితే తల లేచిపోతుంది. అట్లా ఇది రియల్. లేచిపోయి తల లేచిపోగానే అట్లా ఒకసారి మాదిరి గట్టిగా అరుస్తుంది. అట్లా అరుస్తున్న అమ్మాయిని నరికితే అమ్మాయి తల కూడా లేచిపోతుంది. అట్లా నరికి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతాడు మనోడు. హ్యాపీగా వెళ్ళిపోయి పోలీసులకు ఉన్న స్టోరీ మొత్తం చెప్పి లొంగిపోతాడు. ఈ స్టోరీ టూ థౌజండ్ ఫైవ్లో జరిగింది యాక్చువల్లీ. ఇది నాకు నా ఫ్రెండ్ చెప్పాడు. వాళ్ళు వాడు ఆఫీస్ దగ్గర జాబ్ చేస్తున్న అదే ఆఫీస్ అబ్బాయి. ఇది స్టోరీ. సో ఇది రియల్ స్టోరీ. ఇలాంటి స్టోరీలు మీకు రోజు ఒకటి చెప్తూ ఉంటాను. మీరు ఫాలో అవ్వండి ఛానల్ని. జై హింద్.